అంటే నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని నువ్వేం చేసినా సరే ఆ అమ్మాయికి సైలెంట్ కూర్చొని ఉండాలా?
అంటే నేనేం చేయాలి? రాత్రి 1 గంటకు వచ్చిందా వెయిట్ చేసి కూర్చోవాలా? 1 గంట రాని 3 కానీ ఇంకో అమ్మాయి ఇష్టం అనుకున్నా నా ప్రశాంతత వస్తే నేను
జగదీష్, నువ్వు చేసుకున్న ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఎవరు?
నిజంగా రియల్గా చెప్తున్నాను.
నువ్వు చేసుకున్న ఆ మహాతల్లి ఎవరు నిన్ను ఇష్టపడింది?
అబ్బా సిగ్గు
కాదండి. అంటే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మీ అమ్మాయి కూడా నన్ను ఎప్పటి నుంచి ఇష్టపడుతున్న విషయం నాకు తెలియదు. ఒక 3 years నుంచి ఇష్టపడుతుంది. నేను నాకు ఈ టార్చర్ తెలుసు సంగతి తెలుసు. ఈ టార్చర్ ఇలా అని అమ్మాయికి చెప్పుకుంటుండేవాడిని. ఆ అమ్మాయి ఒకటే ఉంది, ఇంచుమించు అమ్మాయి నాకు ఒక 4 ఏళ్ళు తేడా ఉంటుంది ఏజ్ అంతే.
Love at first sight?
Love first sight ఏం కదా సార్, 3 months 3 4 3 months.
ఇది సిగ్గుపడుతూ చెప్తున్నాడు ఈయన.
మరి ఏం చేయమంటారు? రియల్ అండి.
వర్క్ ప్లేస్ లో అసోసియేటా ఏంటా అమ్మాయి ఎవరు?
చెప్పాలంటే పెద్ద స్టోరీ ఉంది మేడం. మాకు సంబంధించి జాబ్ సంబంధించిన అమ్మాయి కాదు, నాకు సంబంధించిన ఏ అమ్మాయి కాదు. జస్ట్ మేము డైలీ వెళ్తూ ఉంటే, నేను బండి మీద వెళ్తూ ఉంటే బస్ స్టాప్లో చూసేవాడిని.
ఈయన అందగాడు కదా మేడం.
బస్ స్టాప్లో చూస్తుండేవాడిని నేను. అలా చూస్తే చూస్తా
గట్టిగా తల మీద 4 ఈకలు లేవు.
మేడం క్యాబ్ ఇవన్నీ మెయింటైన్ స్టైల్ మెయింటైన్ చేస్తున్న వీడియో అయితే ఒకటి మేడం, ఏ క్యాబ్ లేకపోతే ఏమైంది మేడం, అది పెద్ద ఇష్యూ ఏం కదా.
అది ఏంటి ఆ అమ్మాయి పేరు చెప్పగానే ఇప్పుడు వరకు ఉన్న ఇమోషన్ అంతా మాయమైపోయి మొహం అలా బలుబులా వెళ్ళిపోతుంది అండి.
అంటే నాకు ఒక టార్చర్ నుంచి రిలీఫ్ అయ్యే.
ఆ అమ్మాయికి ఫస్ట్ మ్యారేజ్ అయినా సెకండ్ మ్యారేజ్?
లేదండి, మ్యారేజ్ లేట్, అసలు అమ్మాయికి అవ్వలేదు, లేట్. ఆ లేట్ టైంలో నేను మధ్య మధ్యలో డ్రాపులు చేయటం, మాట్లాడుకోవడం, సినిమాలకు వెళ్ళటం, అలా చాలా.
ఆ అమ్మాయిని డ్రాపులు చేసే బదులు నీ పిల్లాన్ని ఉద్యోగం నుంచి తీసుకొచ్చుంటే కనుక ఈ లేట్లు అనేవి ఇక్కడ ఉండవు. ఈ అనుమానం
వద్దన్నా వినదుగా, వద్దన్నా వినదు కదా.
నీలాగా తెలియకుండా పెళ్లిళ్ళు చేసుకోలే గానీ
వాళ్ళ అమ్మకు 3000 పంపించాలా, వాళ్ళ అమ్మ పో పో అవసరం అన్నా కూడా
ఎందుకు వాళ్ళ అమ్మ ఎందుకు వద్దంటది?
డబ్బులు పంపించ. ఎందుకంటే నేనంటే ఏం పడదు మరి, నేనేం చేసాను మరి నాకు అర్థం కాదు. నా పిల్లని చేసా పెట్టుకో ఉంచుకోపో అని 2-3 సార్లు కూడా అన్నా, పో వెళ్ళి ఉంచుకోపో తీసుకెళ్ళి. అందుకనే కొన్ని కొన్ని విషయాలు పోతే పోయింది పో, నాకు అవసరం లేదు, నా మనశ్శాంతి నా ప్రశాంతం ఉండాలి.
మా అమ్మ వచ్చినప్పుడు ఈయన నైట్ 4 గంటలకు వస్తాడు. ఎటన్నా అంటే లేదు బయటికి పోయినా ఫ్రెండ్ బర్త్డే ఉండే అంటాడు. ఎప్పుడు మా అమ్మ వచ్చినా 4 గంటలకు 3 గంటలకు వస్తాడు. మరి అట్లాంటప్పుడు మా అమ్మ అనకపోతే ఏం చేస్తుంది మేడం? ముద్దు పెట్టుకుంటుంది.
ఎట్లా ఉంటుంది ఇక బూతులు చూడు ఎట్లా మాట్లాడతారు,
అట్టే మాట్లాడతారు.
తాగుతావా? తాగుతావా?
ఆ తాగే ఈ మధ్య మానేశాను. ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత మానేశాను.
పెళ్లి అయినప్పుడే అంటే 9 సంవత్సరాల క్రితమే మానేసావు డ్రింకింగ్.
రెండో పెళ్లి చేసుకున్న తర్వాత మానేసాను.
అయ్యమ్మా.
మరి తగ్గి చేసుకున్నాను.
ఏంటి మేడం ఇది?
మరి ఏం చేయమంటారు మేడం, మనశ్శాంతి కోసం మరి ఈ టాచి తరుగులే మందు అలవాటు చేసుకున్నా.
అయ్యయ్యో.
కాదు, ఆ అమ్మాయి నీలో కంప్లీట్ గా ఒక పరివర్తన తీసుకొచ్చింది, ఒక మహాపతివ్రత. ఆ అమ్మాయి నీలో వచ్చినటువంటి చేంజ్ ఇప్పటి వరకు నీ భార్య తీసుకురాలేకపోయింది. నీ తాగుడికి నీ భార్య కారణము, నీ సంతోషం లేకపోవటానికి నీ భార్య కారణము, అన్నిటికీ ఆవిడ కారణము.
తీసుకురాకపోయినా పర్లేదు.
ఈవిడ్ని పెళ్లి చేసుకున్న తర్వాత నీ నక్షత్రాలు తిరిగిపోయినాయి.
అవునండి, నేను చెప్పే మాట పని మానేయమంటే పని మానేది సరే, పని మానేపోవడం కారణం ఏంటంటే చెప్పదు. పైగా వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పదు. రాత్రిపూట లేట్ అయింది చెప్పు. ఈ టార్చర్ నాకు అవసరమా? నా ఈ తలకాయ నొప్పి నాకు అవసరమా?
ఈయన పైసలు జాబ్ పోయి నాకు తెచ్చియాడు మేడం.
బియ్యం లేకపోతే నేనే తెచ్చుకోవాలి, గ్యాస్ సిలిండర్ నేనే తెచ్చుకోవాలి, రూమ్ రెంట్ నేనే కట్టాలి, కరెంటు బిల్లులు నేనే కట్టాలి. ఇవన్నీ చేయకపోతే వాళ్ళు నన్ను
అది ఈ మధ్యనే ఎందుకంటే అలవాటు చేసుకోవాలి కదా, ఒంటరి జీవితం అనుభవాలు ఫ్యూచర్లో చెప్పేసి మరి అంతే. అలాంటి వాళ్ళకి అలాగే అదే బెటర్, అదే బెస్ట్.
ప్రొబేషనా, ట్రైనింగ్?
ట్రైనింగ్ ముందుగానే ఉండాలి కదా. మరి జాగ్రత్తగా, లేకపోతే ఎవరో ఒకరు ఉంటాడేమో వాడిని తెచ్చుకుని మళ్ళీ పెట్టుకుంటుందేమో. వాడిని నాకు వచ్చి వేస్ట్ చేసుకోమను, నాకు అవసరమే లేదు. నా మనసు నా జీవితం నాకు ఉండాలి. అందుకని అన్ని
బస్ స్టాండ్ సంగతి ఏంటి?
అంటే నేను అవునండి.
బస్ స్టాండ్ లో ఉందంట కదా, నువ్వెక్కడున్నావు? ఆవిడ దగ్గర ఉన్నావు.
ఆవిడ దగ్గర మంచిగా ఎచ్చగా రూమ్ లో వండుకుంది.
రియల్గా పచ్చి చెప్తున్నా, 1:30కు వచ్చిందండి, 1:30కు వచ్చింది. నేను ఒకటే అన్న, 2 పీకి తాళం వేసుకుని ఇట్టి సావు అని చెప్పి నేను హాయిగా నా వెళ్ళిపోయాను. బస్ స్టాండ్లో పడుకుంటుందో, రైల్వే స్టేషన్లో పడుకుంటుందో, లేదా ప్లాట్ఫామ్ మీద రోడ్డు మీద పడుకుంటుందో, నాకు అవసరమే లేదు.
నువ్వెక్కడ పడుకుంటావు?
నేను వెళ్ళిపోయా. అమ్మాయి ఉంది కదా, మరి అంతే, నేను షిఫ్ట్ అయిపోయాను.
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయాను అంటున్నాడు కదా.
నేను ఎన్ని ఇలా అవటానికి కారణమే అట్లా ఆ మనిషి, ఈ మనిషి. ఇంకా నేను అమ్మాయి చెప్పింది తెలుసా మంచిగా, ఏమండి ఎట్లా అండి అక్కతో మాట్లాడాలండి అదండి, ఎందుకు లేని పెట్టి టార్చరు, నేను ఆల్రెడీ చెప్పేసాలే ఈ మధ్య.
జగదీష్ ఒక్క నిమిషం, నువ్వు మంచి డైలాగ్ డెలివరీ ఉంది, చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు. కానీ ఈ మొత్తం 9 సంవత్సరాల ప్రయాణంలో లవ్ మ్యారేజ్ 3 years పాటు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఎంతో కొద్దో గొప్ప అర్థం చేసుకుని ఉంటారు కదా ఒకరినొకరు. ఈ అమ్మాయిలో ఒక్క మంచి గుణం కూడా లేదా ఇప్పటి వరకు?
ఫస్ట్ 3 సంవత్సరాలు బాగానే ఉందండి, తర్వాత మార్పు వచ్చింది.
ఏమైంది తర్వాత? ఏ మార్పు వచ్చింది?
ఏ మార్పు అంటే పిల్లలు ఎప్పుడైతే తనకు పుట్టపోతే నేను బాధపడాలి కానీ, తెలిసినప్పుడు నేను బాధపడాలి కానీ, తను ఎందుకు వేరే వాళ్ళతో టచ్ చేసి, మరి నీకు ఎన్ని టచ్లు చేసుకుని ఇంకో 10 మందితో తీరినా నీకు పుట్టరు కదా, నేను బాధపడాల్సిన నేను కదా, నీకెందుకు?
డాక్టర్ గారు పిల్లలు పుట్టరు అని చెప్పిన దగ్గర నుంచి.
అది కాదు, ఇప్పుడు తనకి పుట్టరు అంటే కనుక తను ఏంటి వేరే మగాళ్ళతో అంటే నువ్వు
నాదేదో అనుకోని ఫీలింగ్ ఆల్రెడీ మొత్తం ఇంకా పుట్టరు ఆ అమ్మాయికి కన్ఫామ్ అన్నప్పుడు నేను బాధపడాలా, తను బాధపడాలా?
నీకేం లోపం లేదన్నారా డాక్టర్?
లేదు, మనకే స్ట్రాంగ్ ఆల్రెడీ. ఇప్పుడు అమ్మాయికి ఇప్పుడు నలిసి తెలిసింది ఒక వారంలో, 3 నెలలు 4 నెలలు.
ఓ, అక్కడ కూడా ఫినిష్ అయిపోయిందా?
మరి అదే మా సక్సెస్ అయిపోతాం అన్నట్లు. మనది ఈ టార్చర్ నుంచి బయటకు రావాలంతే, ఈ టార్చర్ పోకపోతే చాలు నాకు.
సో నువ్వు చంకని పిల్లోని పెట్టుకుని తిరిగేయాలి, ఆ అమ్మాయి రోడ్ల మీద పడి తిరుగుతుంది.
అంతే. మరి చెప్పే మాట అయిపోతే ఇంట్లో కూర్చోము, నేను చూపిస్తా, పనికి వెళ్ళకుండా కూర్చోమను. 2 ఫ్యామిలీలు బట్టి పెద్ద విషయం అయిందన్నా.
ఏందిరా బాబు నీ కాన్ఫిడెన్స్ అసలు?
మరి
అబ్బా
అసలు ఏం మాట్లాడుతున్నాడు?
అదేనండి, రియల్గా ఉన్న విషయంలో ఉన్నట్టు చెప్పాలండి, తప్పే ఉందండి.
అంత గట్టిగా చెప్తుండు మేడం. 10 మందిలో నేను జాబ్ చేసుకొని నా రెక్క కష్టం నేను బతుకుతున్నా, అట్లాంటప్పుడు ఇంకా నేను ఎంతో మందితో తిరగాలి, మీరే చెప్పండి మేడం.
చేసుకో, అట్టని ఉండిపో, వదిలేయి వదిలేయి.
ఏంటరా బాబు నువ్వు అంత కనికరం లేకుండా మాట్లాడుతున్నావు?
కనికరం ఏంది?
తెలియకుండా పెళ్లి చేసుకున్నారు.
కనికరం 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 పోతే నాకు అవుతుంది ఇక్కడ నా టార్చర్.
ఏంటి నీకేమైంది? నీకేమైంది? నువ్వు ఏం చూసావు? ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని నువ్వు చూసావు? లేటుగా వస్తే కనుక వేరే వాడితో ఉందనే అనుమానమే తప్ప నీ కళ్ళతో నువ్వేమన్నా చూసావా?
ఆ కళ్ళతో చూసుంటే ఇప్పుడు నేను జరిగలలా, అప్పుడు అది బాగానే ఉంటుంది. నాకేం తలకాయ నొప్పి, నాకు ఆ కళ్ళతో చూసి ఇంకా నయం అవన్నీ తీసుకొచ్చి సాక్ష్యాలు చూపించి నాకు అంత అవసరమే లేదు, తిరిగి తిరగని ఫోన్ అయినా కూడా ప్రశాంతంగా ఉంటుంది.
ఆ అమ్మాయితో నీ కథ ఎప్పటి నుంచి నడుస్తుంది? ఆ కథ మొదలయ్యాక
అది దగ్గర దగ్గర ఈ మధ్య జస్ట్ సంవత్సరం నుంచి 1 year అంతే. 1 year ఇప్పుడు అమ్మాయికి తాడు రావాలి, 3 నెలలు.
ఏ మహాతల్లి ఇలా నీ జీవితంలో ఎంటర్ అవటానికి ఈవిడ గురించి ఆలోచించలేదు అసలు? ఆవిడకి తెలుసా నీకు పెళ్ళి అయింది ఈవిడ ఉందని?
వాళ్ళు తెలుసు. అప్పటికే ఆ చెలుగు 3 ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర నడుస్తున్నా.
విడాకులు తీసుకుని వచ్చి విడాకులు తీసుకున్న తర్వాత నా దగ్గర రారా బాబు అని చెప్పే ఓపిక కూడా ఆ మహాతల్లికి లేదా?
లేదు, ఎందుకంటే నేనే వద్దన్నా. నీకెందుకు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా, లోపల వేసా కూడా మాడుకుంటా కదా, నీకెందుకు నేను చూసుకుంటా అన్నా. మరి అంతే ఉన్న విషయం చెప్పాను. నేను చూసుకుంటా, నీకు ఏ చట్టం రాని లేకపోతే న్యాయబద్ధంగా రాని ఇంకో రకంగా రాని నేను చూసుకుంటా. దాన్ని
నువ్వేంటి పిల్లల గురించి చేసుకున్నావు అమ్మాయిని, లేదంటే పిల్లం గురించి చేసుకున్నావా, భార్య గురించి చేసుకున్నావా?
రెండు. ఒకటి టార్చర్ నుంచి పోవటానికి, నెక్స్ట్ మన జనరేషన్ ఉండాలి కదా, మన జనరేషన్ ఎవరో ఒకరు ఉండాలి కదా. మరి ఏం చెప్పాలి ఇక?
ఏంటి స్పీడ్ ఏంది?
స్పీడ్ అంటే ఏం?
మరి ఆ అమ్మాయిని ఏం చేయాలి ఇప్పుడు?
ఏముండి ఒక్కడే బతుకుగా అటకే బతకమను నా మీద పెట్టుకుంటే పెట్టుకోమను కేసు, నేను దేనికైనా రెడీ.
దేనికన్నా రెడీ?
మరి రెడీ. నేను ఎట్టనే బయటకు వస్తాను న్యాయబద్ధంగా, ఆ నమ్మకం నాకుంది.
ఎలా వస్తావు?
లేదంటే ఉంటా అంటే ఉండమని, పని మానేసి ఉండమని ప్రశాంతంగా.
అదే అదే అది మీరు ఏం చేయాలో ఇప్పుడు డాక్టర్ గారు మేడం చెప్తారో చేతుర్లే. కానీ
వెళ్ళే జైలుకి 4 ఎంట్రన్స్లు ఉండవు, ఒకటే ఉంటుంది ఎంట్రన్స్. లోపలికి వెళ్తే అందులోంచి బయటికి రావాలి. రానివ్వరు. ఎలా నేను ఇంకో దారిలో వస్తాను, ఇంకో దారిలో ఎలా వస్తాను, నువ్వు బయటకు ఎలా వస్తావు?
మనిషి ఒకటండి,
నీకు పడలేదు, నీకు పడితే తెలుస్తుంది. ఇప్పుడు పడతాయి అప్పుడు తెలుస్తుంది. నీకు పడలేదు, నీ ఓవర్ కాన్ఫిడెన్స్ కారణం ఏంటో తెలుసా? ఐదరు మందు మత్తన్నా ఎక్కువై ఉండాలి, లేదంటే తలకి ఇదైనా అయి ఉండాలి.
అట్లా అనుకోమాకండి గురు సార్.
మరి ఏంటి నువ్వు ఒక్క నిమిషం వినయ్యా, నువ్వు మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, అందరినీ వదిలేసి వచ్చింది ఆ అమ్మాయి, దిక్కు దివానా లేదు, రోడ్డు మీద తిరుగుతుంది, బస్ స్టాండ్లో పడుకుంది. ఏంటి ఆ అమ్మాయి పరిస్థితి? సరే దీన్ని చేసుకున్నావు, దాంతో పో, దాని కర్మకు దానికి తెలుస్తుంది, తర్వాత నీ రుచి ఏంటనేది తర్వాత తెలుస్తుంది. నడ్డొంచి 4 గుద్దుతుంది, అప్పుడు సచ్చి ఊరుకుంటావు. ఇదంతా వేస్ట్. ఆ అమ్మాయికి ఇప్పటి వరకు పెళ్ళి అవ్వకుండా ఎందుకుందో ఆ కథ వేరే ఉంది. ఈ అమ్మాయి సంగతి ఏంటో ఒక్కసారి ఆలోచించి చెప్పు. ప్రేమించి ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చావు కదా జగదీష్, మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఏం చెప్పాలండి కానీ
అలా కాదు, ఈ అమ్మాయి పరిస్థితి నీ మనస్సాక్షి మీద చెయ్యి వేసుకుని ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్టా రాంగా, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇక్కడ అసాసినేట్ చేయొద్దు. మనస్సాక్షి మీద చెయ్యేసుకుని నీ ప్రేమించినటువంటి ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్టా రాంగా?
నాకు తెలిసి ఈ మధ్య ఈ మధ్య రాంగ్ అయిందండి.
కరెక్టా రాంగా? ఏం చూసావు కాబట్టి రాంగ్ అయింది.
లేకపోతే ఇలా మనిషి లేకపోయినా బయట కూర్చోడు, బస్ స్టాండ్లో పడుకోవడం, లేకపోతే కూర్చోడు. అయితే
నువ్వేమీ చూడలేదు, ఏమీ చూడలేదు. నువ్వు ఒక కథ అల్లుతున్నావు. ఎప్పుడైతే కనుక ఈ మహాపతివ్రత ఎవరైతే కనుక నువ్వు పెళ్లి చేసుకుని ఇప్పుడు గర్భవతి చేసావో ఆ మనిషి రుచి మరిగిన తర్వాత ఈవిడ దెయ్యంలా కనిపిస్తుంది. నీలో ఉండేటటువంటి 0.5% మానవత్వం కూడా చచ్చిపోయింది.
మానవత్వం వచ్చిందని చెప్పండి.
ఏం మానవత్వం వచ్చింది? ఏం ఈ రోజు
ప్రశాంతత వచ్చిందని చెప్పండి. చచ్చిపోయి మరి బతికాను అనుకుని చెప్పండి.
గాడిద గుడ్డు. ఆ అమ్మాయి గర్భవతి అయ్యిందంటే కనుక పుట్టబోయేటటువంటి వాడు దురదృష్టవంతుడు అని చెప్పి నేను చెప్తున్నాను. అది నీకు అర్థం కావట్లేదు నా భాష.
ఏ రకం సార్?
ఏ విధంగా చెప్తాను విను, కాసేపు కూర్చో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.